ఈ ఎలక్షన్స్ అనేది ఇప్పుడు దాకా మనం ఓటేసుకున్నాం. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు వేసిన రోడ్డు కూడా బయటకు వచ్చింది. అంటే అంత దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్లన్నీ బాగుండాలన్నా, అన్ని మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే ఖచ్చితంగా కూటమి రావాలండి. కూటమిని గెలిపించండి. మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన భవిష్యత్తు. ఇది మళ్ళీ మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎలక్షన్స్ చాలా అవసరం, చాలా చాలా అవసరం. సో సత్యనారాయణ గారి నుంచి నేను విన్నాను, 10 రూపాయలు పెట్టే కానీ 10 రూపాయలు కరప్షన్స్ అనేది లేదు ఇక్కడ. ఇంతకు ముందు ఉన్న ఈ 5 సంవత్సరాలు ఏం జరిగింది అందరికీ తెలుసు. సో సత్యనారాయణ గారిని గెలిపిస్తే మీ ఓటు గాజు గ్లాస్ గుర్తుకు వేసి అఖండ మెజారిటీ గారిని గెలిపిస్తే ఖచ్చితంగా మన ఊరు బాగుంటది. ప్రమాణ స్వీకారం తర్వాత మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల్లో మళ్ళీ మీరు సత్యనారాయణ గారిని గెలిపించుకుంటారు. అంత మంచి పనులు చేసి పెడతారు. మీరు పిలిస్తే మీ ఇంటికి పలికేలాగా ఉంటారు. నేను చాలా విన్నాను సార్ మీ గురించి. మీరు చెప్పే అన్ని కళ్యాణ్ గారి బాటలో నడిచి ఈ ఊరిని మీరు చెప్పే మాటలన్నీ నెరవేరుస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. అండ్ అలాగే కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి మాట జరుగుతుంది, ఆయన చేస్తారు. సో దయచేసి అందరూ ఆలోచించండి. ఆలోచించి రేపు 13 వచ్చే ఎలక్షన్స్ లో గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపేయాల్సిన మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఎంపీగా మన టీడీపీ గంటి హరీష్ మాధవ్ గారు, సో ఆయన మీ ఓటేసి గెలిపించి ఈ కూటమిని గెలిపించి మన ఆంధ్రప్రదేశ్ ని బాగు చేసుకుందాం. మనందరూ బాగున్నాం. జై జనసేన, జై కూటమి, జై హింద్, జై జనసేన.